ఓం శాంతి. ఫిబ్రవరి 6వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, పాత ప్రపంచము యొక్క ముళ్లను కొత్త ప్రపంచము యొక్క పుష్పాలుగా తయారు చేయడము ఇది చురుకైన తోటమాలులైన మీ పని. ప్రశ్న: సంగమయుగములో పిల్లలైన మీరు ఏ శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? జవాబు: ముళ్ల నుండి సుగంధమయమైన పుష్పాలుగా తయారవ్వడము ఇది అన్నింటికన్నా శ్రేష్టమైన భాగ్యము. ఒకవేళ ఏదైనా ఒక్క వికారము ఉన్నా కూడా వారు ముళ్ళు వంటి వారే. ఎప్పుడైతే ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారో అప్పుడు సతోప్రధానమైన దేవీ దేవతలుగా అవుతారు. పిల్లలైన మీరిప్పుడు 21 తరాల కొరకు మీ సూర్యవంశీ భాగ్యాన్ని తయారు చేసుకోవడానికి వచ్చారు. పాట: భాగ్యాన్ని మేల్కొలుపుకొని వచ్చాను. ఓం శాంతి. పాటను పిల్లలు విన్నారు. ఇది సాధారణమైన పాటే. ఎందుకంటే మీరు తోటమాలులు, తండ్రి తోట యజమాని. ఇప్పుడు తోటమాలులు ముళ్లను పుష్పాలుగా తయారు చేయాలి. ఈ పదాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. భక్తులు భగవంతుని వద్దకు వచ్చారు. అందరూ భక్తురాళ్లే కదా. ఇప్పుడు జ్ఞానము యొక్క చదువును చదువుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. ఈ రాజయోగము యొక్క చదువు ద్వారానే కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. కావున భక్తురాళ్ళు అంటారు, మేము భాగ్యాన్ని తయారు చేసుకొని వచ్చాము, కొత్త ప్రపంచాన్ని హృదయములో అలంకరించుకొని వచ్చాము. బాబా కూడా రోజూ చెప్తారు, మధురమైన ఇంటిని మరియు మధురమైన రాజ్యాన్ని స్మృతి చేయండి. ఆత్మయే స్మృతి చేయాలి. ప్రతి ఒక్క సెంటర్లోనూ ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవుతున్నారు. పుష్పాలలో కూడా నెంబర్ వారుగా ఉంటాయి కదా. శివునిపై పుష్పాలను అర్పిస్తారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పుష్పాలను అర్పిస్తారు. గులాబీ పుష్పానికి మరియు జిల్లేడు పుష్పానికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఇది కూడా పుష్పాల తోట. కొందరు మల్లె పువ్వులు, కొందరు సంపెంగలు, కొందరు రత్నజ్యోతులు, కొందరు జిల్లేడు పుష్పాలు కూడా ఉన్నారు. ఈ సమయంలో అందరూ ముళ్ళేనని పిల్లలకు తెలుసు. ఈ ప్రపంచమే ముళ్ళ అడవిలా ఉంది. ఇక్కడి వారిని కొత్త ప్రపంచంలోని పుష్పాలుగా తయారు చేయాలి. ఈ పాత ప్రపంచములో ముళ్ళు ఉన్నారు. అందుకే పాటలో కూడా అంటారు, మేము తండ్రి వద్దకు పాత ప్రపంచపు ముళ్ళ నుండి కొత్త ప్రపంచపు పుష్పాల వలె తయారయ్యేందుకు వచ్చాము. ఆ తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలుగా అనగా దేవీ దేవతలుగా తయారవ్వాలి. పాట యొక్క అర్థము ఎంత సహజంగా ఉంది. మనము కొత్త ప్రపంచము కొరకు భాగ్యాన్ని మేల్కొలుపుకునేందుకు వచ్చాము. కొత్త ప్రపంచము సత్యయుగము. కొందరిది సతోప్రధానమైన భాగ్యము, కొందరిది రజోగా తమోగా ఉంది. కొందరు సూర్యవంశీ రాజులుగా అవుతారు, కొందరు ప్రజలుగా అవుతారు, మరికొందరు ప్రజలకు కూడా సేవకులుగా అవుతారు. ఈ కొత్త ప్రపంచపు రాజ్యము స్థాపన అవుతుంది. స్కూల్కు భాగ్యాన్ని మేల్కొలుపుకునేందుకు వెళ్తారు కదా. ఇక్కడైతే ఇది కొత్త ప్రపంచానికి సంబంధించిన విషయము. ఈ పాత ప్రపంచములో ఏం భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? మీరు భవిష్య కొత్త ప్రపంచములో దేవతలుగా అయ్యేందుకు భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఆ దేవతలకు అందరూ నమస్కరిస్తూ వచ్చారు. మనమే దేవతలుగా పూజ్యులుగా ఉండేవారము. మళ్ళీ మనమే పూజారులుగా అయ్యాము. 21 జన్మల వారసత్వము తండ్రి నుండి లభిస్తుంది. దానినే 21 తరాలని అంటారు. వృద్ధావస్థ వరకు ఉన్న కాలాన్ని తరమని అంటారు. తండ్రి 21 తరాల వారసత్వాన్ని ఇస్తారు. ఎందుకంటే యువ అవస్థలోనైనా లేక బాల్యంలోనైనా మధ్యలో అకాల మృత్యువు ఎప్పుడూ జరగదు.
అందుకే దానిని అమరలోకమని అంటారు. ఇది మృత్యులోకము, రావణ రాజ్యము. ఇక్కడ ప్రతి ఒక్కరిలోనూ వికారాలు ప్రవేశించి ఉన్నాయి. ఎవరిలోనైనా ఒక్క వికారము ఉన్నా వారు ముళ్ళు అయినట్లే కదా. తోటమాలికి రాయల్ సుగంధమయమైన పుష్పాలను తయారు చేయడం తెలియదని తండ్రి భావిస్తారు. తోటమాలి మంచిగా ఉంటే మంచి మంచి పుష్పాలను తయారు చేస్తారు. విజయమాలలో స్మరింపబడేందుకు యోగ్యమైన పుష్పాలు కావాలి. దేవతల వద్దకు మంచి మంచి పుష్పాలను తీసుకువెళ్తారు కదా. ఒకవేళ క్వీన్ ఎలిజబెత్ వస్తే చాలా ఫస్ట్ క్లాస్ అయిన పుష్పాల మాలను తయారు చేసి తీసుకువెళ్తారు. ఇక్కడి మనుషులైతే తమో ప్రధానంగా ఉన్నారు. శివుని మందిరాలకు కూడా వెళ్తారు. వారు భగవంతుడని భావిస్తారు. బ్రహ్మ, విష్ణు, శంకరులనైతే దేవతలని అంటారు. శివుణ్ణి భగవంతుడని అంటారు. కావున వారు ఉన్నతోన్నతమైన వారు అయినట్లు కదా. శివుని గురించి ఉమ్మెత్త తినేవారని, భంగు తాగేవారని అంటారు. ఎంతగా గ్లాని చేస్తారు. పుష్పాలు కూడా జిల్లేడు పుష్పాలను తీసుకువెళ్తారు. ఇప్పుడు ఇటువంటి పరమపిత పరమాత్మ కానీ వారి వద్దకు తీసుకువెళ్తుంది ఏమిటి? తమో ప్రధానమైన ముళ్ళ వద్దకైతే ఫస్ట్ క్లాస్ పుష్పాలను తీసుకువెళ్తారు. కానీ శివుని మందిరాలకు ఏమి తీసుకొని వెళ్తారు? పాలు కూడా ఎటువంటివి అర్పిస్తారు? 5% పాలు, మిగిలిన 95% నీరు. భగవంతుని వద్ద ఎటువంటి పాలను అర్పించాలి? ఏమీ తెలీదు. ఇప్పుడు మీకు మంచి రీతిలో తెలుసు. మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. ఎవరికైతే బాగా తెలుసో వారిని సెంటర్ హెడ్గా నియమించడం జరుగుతుంది. అందరూ ఒకేలా ఉండరు. చదువు ఒక్కటే. మనుషుల నుండి దేవతలుగా అవ్వడమే లక్ష్యము, ఉద్దేశ్యము. అయినా కానీ టీచర్లైతే నెంబరు వారుగా ఉన్నారు కదా. విజయమాలలోకి వచ్చేందుకు ముఖ్యమైన ఆధారము చదువు.
చదువైతే ఒకటే ఉంటుంది. అందులో పాస్ అవ్వడం నెంబరు వారుగా అవుతారు కదా. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. కొందరు విజయమాలలోని అష్టరత్నాలలోకి వస్తారు, కొందరు 108లోకి, కొందరు 16,108లోకి వస్తారు. వంశవృక్షాన్ని తయారు చేస్తారు కదా. వృక్షములో కూడా వంశము వెలువడుతుంది. మొట్టమొదట ఒక ఆకు, రెండు ఆకులు, ఆ తర్వాత అలా పెరుగుతూ ఉంటాయి. ఇది కూడా వృక్షము. వంశాలు ఉంటాయి. ఉదాహరణకు కృపలాని వంశము మొదలైనవి. అవన్నీ హద్దులోని వంశాలు. ఇది అనంతమైన వంశవృక్షము. ఇందులో మొట్టమొదటి వారెవరు? ప్రజాపిత బ్రహ్మ. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. కానీ ఇది ఎవ్వరికీ తెలీదు. మనుష్యమాత్రులకు కొద్దిగా కూడా ఈ సృష్టి రచయిత ఎవరన్నది తెలీదు. అహల్య వలె పూర్తిగా రాతిబుద్ధి కలవారిగా ఉన్నారు. ఈ విధంగా ఎప్పుడైతే అవుతారో అప్పుడే తండ్రి వస్తారు. మీరు ఇక్కడకు అహల్య వంటి బుద్ధి కలవారి నుండి పారసబుద్ధి కలవారిగా అవ్వడానికి వచ్చారు. కావున జ్ఞానాన్ని కూడా ధారణ చెయ్యాలి కదా. తండ్రిని గుర్తించాలి మరియు చదువు గురించి ఆలోచన చెయ్యాలి. ఈరోజు వచ్చారనుకోండి, రేపు అకస్మాత్తుగా శరీరము వదిలేస్తే ఇక ఏ పదవిని పొందగలరు? జ్ఞానమేమీ తీసుకోలేదు, ఏమీ నేర్చుకోలేదు. ఇక వారు ఏ పదవిని పొందుతారు? రోజులు గడుస్తున్న కొద్దీ ఎవరైతే ఆలస్యంగా శరీరము వదులుతారో వారికి సమయము తక్కువగా లభిస్తుంది. ఎందుకంటే సమయము తగ్గిపోతూ ఉంటుంది. ఆ కొద్ది సమయంలో జన్మ తీసుకుని ఏం చేయగలుగుతారు? అయితే మీ వద్ద నుండి ఎవరైతే వెళ్తారో వారు ఏదైనా మంచి ఇంట్లో జన్మ తీసుకుంటారు. సంస్కారాలను తనతో పాటు తీసుకువెళ్తుంది. కావున ఆ ఆత్మ వెంటనే మేల్కొంటుంది. శివబాబాను స్మృతి చేయడం మొదలు పెడుతుంది. సంస్కారాలే తయారవ్వకపోతే ఇక ఏమీ జరగదు.
దీనిని చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. తోటమాలి మంచి మంచి పుష్పాలను తీసుకువస్తే అతని మహిమ కూడా గాయనము చేయబడుతుంది. పుష్పాలను తయారు చేయడమైతే తోటమాలి పని కదా. ఎంతోమంది పిల్లలకు తండ్రిని స్మృతి చేయడం కూడా చేత కావడం లేదు. భాగ్యముపైనే ఆధారపడి ఉంది కదా. భాగ్యములో లేకపోతే ఏమీ అర్థం చేసుకోరు. భాగ్యవంతులైన పిల్లలైతే తండ్రిని యథార్థ రీతిగా గుర్తించి వారిని పూర్తిగా స్మృతి చేస్తారు. తండ్రితో పాటుగా కొత్త ప్రపంచాన్ని కూడా స్మృతి చేస్తూ ఉంటారు. మేము కొత్త ప్రపంచం కొరకు కొత్త భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని పాటలో కూడా ఉంది కదా. 21 జన్మల కొరకు తండ్రి నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. ఈ నషాలో ఆనందములో ఉన్నట్లయితే ఇటువంటి పాటల యొక్క అర్థాన్ని వెంటనే అర్థం చేసుకుంటారు. స్కూల్లో కూడా ఎవరి భాగ్యములోనైనా లేకపోతే ఫెయిల్ అయిపోతారు. ఇదైతే చాలా పెద్ద పరీక్ష. భగవంతుడు స్వయంగా కూర్చొని చదివిస్తున్నారు. ఈ జ్ఞానము అన్ని ధర్మాల వారి కోసము. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఏ దేహధారి మనుషులను భగవంతుడని అనలేమని మీకు తెలుసు. బ్రహ్మ, విష్ణు, శంకరులను కూడా భగవంతుడని అనరు. వారు కూడా సూక్ష్మవతనవాసులైన దేవతలు. ఇక్కడ ఉన్నది మనుషులు, ఇక్కడ దేవతలు లేరు. ఇది మనుష్యలోకము. ఈ లక్ష్మీనారాయణులు మొదలైన వారు దైవీ గుణాలు కలిగిన మనుష్యులు. దానిని దైవీ ధర్మమని అంటారు. సత్యయుగములో దేవీ దేవతలందరూ ఉంటారు. సూక్ష్మవతనంలో కేవలం బ్రహ్మ, విష్ణు, శంకరులు మాత్రమే ఉంటారు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని పాడతారు కూడా. ఆ తర్వాత శివ పరమాత్మాయ నమః అని అంటారు.
శివుణ్ణి దేవత అని అనరు. అలాగే మనుషులను భగవంతుడని అనలేరు. 3 అంతస్తులు ఉన్నాయి కదా. మనము మూడవ అంతస్తులో ఉన్నాము. సత్యయుగములోని దైవీ గుణధారులైన మనుషులెవరైతే ఉండేవారో వారే మళ్ళీ ఆసురీ గుణాలు కలవారిగా అయిపోతారు. మాయాగ్రహణము పట్టడముతో నల్లగా అయిపోతారు. చంద్రునికి కూడా గ్రహణము పడుతుంది కదా. అవి హద్దులోని విషయాలు. ఇది అనంతమైన విషయము. ఇది అనంతమైన పగలు మరియు అనంతమైన రాత్రి. బ్రహ్మ యొక్క పగలు మరియు రాత్రి అని గానం చేస్తారు కూడా. మీరిప్పుడు ఒక్క తండ్రి నుండే చదువుకోవాలి. మిగిలినవన్నీ మర్చిపోవాలి. తండ్రి ద్వారా చదవడము వలన మీరు కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇది సత్యాతి సత్యమైన గీతా పాఠశాల. పాఠశాలలో సదా ఉండరు. భక్తి మార్గము భగవంతుణ్ణి కలుసుకునే మార్గమని, ఎంత ఎక్కువ భక్తి చేస్తే అంతగా భగవంతుడు ప్రసన్నమవుతారని మరియు వచ్చి ఫలాన్ని ఇస్తారని మనుషులు భావిస్తారు. ఈ విషయాలన్నింటినీ మీరు మాత్రమే ఇప్పుడు అర్థం చేసుకుంటారు. భగవంతుడు ఒక్కరే. వారిప్పుడు ఫలాన్ని ఇస్తున్నారు. ఎవరైతే మొట్టమొదట సూర్యవంశీ పూజ్యులుగా ఉండేవారో వారే అందరికన్నా ఎక్కువ భక్తి చేశారు. వారే ఇక్కడికి వస్తారు. మీరే మొట్టమొదట శివబాబాకు అవ్యభిచారీ భక్తిని చేశారు. కావున తప్పకుండా మీరే మొట్టమొదటి భక్తులు. తర్వాత పడిపోతూ పడిపోతూ తమోప్రధానంగా అయిపోతారు. అర్ధకల్పము మీరు భక్తి చేశారు. అందుకే మీకే మొట్టమొదట జ్ఞానాన్ని ఇస్తారు. మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. మీ ఈ చదువులో మేము దూరంగా ఉంటాము, అందుకే రోజు వచ్చి చదువుకోలేమన్నా సాకు చెప్పడానికి వీలు లేదు. కొందరు మేము 10 మైళ్ళ దూరంలో ఉంటామని అంటారు. అరే, బాబా స్మృతిలో మీరు 10 మైళ్ళు నడిచి వెళ్ళినా ఎప్పుడూ అలసట కలగదు.
ఎంత పెద్ద ఖజానాను తీసుకునేందుకు వస్తారు? తీర్థయాత్రలలో మనుషులు దర్శనం చేసుకునేందుకు కాలినడకన వెళ్తారు. ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు. ఇక్కడైతే ఇది ఒకే ఊరిలోని విషయము. తండ్రి అంటారు, నేను ఎంతో దూరం నుండి వచ్చాను, మీరేమో ఇల్లు 5 మైళ్ళ దూరముందని అంటారు. వాహ్, ఖజానాను తీసుకునేందుకైతే పరిగెత్తుకుంటూ రావాలి. అమర్నాథ్కు కేవలం దర్శనం చేసుకునేందుకు ఎక్కడెక్కడి నుండి వెళ్తారు? ఇక్కడైతే అమరనాథుడైన బాబా స్వయంగా చదివించడానికి వచ్చారు. మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేయడానికి వచ్చాను. మీరు సాకులు చెప్తూ ఉంటారు. ఉదయం అమృతవేళలోనైతే ఎవరైనా రావచ్చు. ఆ సమయంలో ఏ భయము ఉండదు. ఎవ్వరూ మిమ్మల్ని దోచుకోరు కూడా. ఒకవేళ నగలు మొదలైన వస్తువులేవైనా ఉంటే దోచుకుంటారు. దొంగలకు కావలసినవే ధనము, వస్తువులు. కానీ ఎవరి భాగ్యములోనైనా లేకపోతే వారు ఎన్నో సాకులు చెప్తూ ఉంటారు. చదవకపోతే తమ పదవిని పోగొట్టుకుంటారు. తండ్రి రావడం కూడా భారత్లోనే వస్తారు. భారత్నే స్వర్గంగా తయారు చేస్తారు. క్షణంలో జీవన్ముక్తి యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. కానీ ఎవరైనా పురుషార్థము కూడా చెయ్యాలి కదా. అడుగే వేయకపోతే అక్కడికి ఎలా చేరుకోగలుగుతారు? ఇది ఆత్మ పరమాత్మల మేళా అని పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. స్వర్గవారసత్వాన్ని తీసుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. స్థాపన పూర్తవ్వగానే వినాశనము మొదలైపోతుంది. ఇది అదే మహాభారత యుద్ధము కదా. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. 1వ పాయింట్, తండ్రి ఏ జ్ఞాన ఖజానానైతే ఇస్తున్నారో దానిని తీసుకునేందుకు పరుగు పరుగున రావాలి. ఇందులో ఏ రకమైన సాకులు చెప్పకూడదు. తండ్రి స్మృతిలో 10 మైళ్ళు కాలినడకన నడిచినా అలసట కలగదు. రెండో పాయింట్, విజయమాలలోకి వచ్చేందుకు ఆధారము చదువు. చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవ చెయ్యాలి. మధురమైన ఇంటిని మరియు మధురమైన రాజ్యాన్ని స్మృతి చెయ్యాలి. వరదానము: సంగమయుగ మహత్వాన్ని తెలుసుకుని ఒకటికి లెక్కలేనన్ని రెట్లు రిటర్న్ పొందే సర్వప్రాప్తి సంపన్న భవ. వివరణ: సంగమయుగములో బాప్దాదా చేసిన వాగ్దానమేమిటంటే, ఒకటి ఇవ్వండి, 1,00,000 తీసుకోండి. ఏ విధంగా సర్వశ్రేష్ఠ సమయము, సర్వశ్రేష్ఠ జన్మ, సర్వశ్రేష్ఠ టైటిల్స్ ఈ సమయానికి చెందినవో సర్వప్రాప్తుల అనుభవము ఇప్పుడే కలుగుతుంది. ఇప్పుడు ఒకటికి కేవలం 1,00,000 రెట్లు మాత్రమే లభించదు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎలా కావాలనుకుంటే అలా, ఏది కావాలనుకుంటే అది ఇచ్చేందుకు తండ్రి సేవకుని రూపములో బంధింపబడి ఉన్నారు. ఒకటికి లెక్కలేనన్ని రెట్లు రిటర్న్ లభిస్తుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో వరదాతయే మీ వారు. బీజమే మీ చేతిలో ఉన్నప్పుడు ఆ బీజము ద్వారా ఏది కావాలనుకుంటే అది క్షణంలో తీసుకొని సర్వప్రాప్తులతో సంపన్నంగా అవ్వగలుగుతారు. స్లోగన్: ఎటువంటి పరిస్థితి అయినా పరిస్థితి పోవాలి కానీ సంతోషము పోకూడదు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకత మరియు ఏకాగ్రత కార్యము చేయడంలో సఫలతకు ఈ రెండు శ్రేష్టమైన భుజాలు. ఏకాగ్రత అనగా సదా నిర్వ్యర్థ సంకల్పము, నిర్వికల్పము. ఎక్కడైతే ఏకత మరియు ఏకాగ్రత ఉంటాయో అక్కడ సఫలత కంఠహారముగా ఉంటుంది.
వరదాతకు ఒక పదము చాలా ఇష్టము, ఏకవ్రత. ఒకే బలము, ఒకే నమ్మకము. దానితో పాటు ఏకమతము ఉండాలి. మన్మతము వద్దు, పరమతము వద్దు, ఏకరసంగా ఉండాలి. ఏ వ్యక్తి లేక వైభవము యొక్క రసము వద్దు. కేవలం ఏకత, ఏకాంత ప్రియము. ఓం శాంతి.